ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఏప్రిల్ నెలకు సంబంధించి స్వామివారికి అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీ వారు రేపు 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదలవడం జరుగుతుందండి. మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ అంగప్రదక్షిణ టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. అదేవిధంగా ఈ అంగప్రదక్షిణ టికెట్లు అన్నది సాధారణంగా మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే ఆనంద నిలయం, బంగారు పాకెట్లు అంటారు కదండి, అక్కడ నుంచి అంటే జయ విజయాల దగ్గర నుండి మనం దర్శించుకుని బయటకు వస్తాం కదండి, అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారికి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. ఇందులో ముందుగా ఆడవారిని అంగప్రదక్షిణ చేయించిన తర్వాత మగవారిని అంగప్రదక్షిణ చేయించడానికి పంపిస్తారు. దాని తర్వాత స్వామివారి యొక్క దర్శనం ఇద్దరికి కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఆన్లైన్లో స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది రోజుకు వచ్చేసి 750 టికెట్ల వరకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ ఉచితంగా ఇస్తున్నటువంటి అంగప్రదక్షిణ టికెట్లని ఏప్రిల్ నెలకు సంబంధించి బట్టి కోటాలో భాగంగా రేపు జనవరి 23వ తారీఖున ఉదయం 10 గంటలకు విడుదలవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.